Under the current scenario of economic slowdown, under the current scenario of the recession in the market, who are already into industry, because we understand that we believe that they already have that much the metro city or the capital of the state. All these students with employability training program, which by you were telling that what exactly the skills are needed. No, next week also we are conducting employability training program in more than for students. I would like just to tell you that be confident, don't.
కొంతమందికి ఒక అనుభవం మాత్రం మిగులుతుంది. అయితే ఈ కార్యక్రమం చేయాలంటే మాత్రం
इधर है आप लोग हैं नहीं दिख रहे। एंट्रेंस में यूएमएफ वॉलंटियर्स చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. దయచేసి ఆ దారిలో ఉండేవాళ్ళు ముందుకు వచ్చి కూర్చోండి.
ఉండబాకండి, మీకు సీరియల్ వైజ్ నెంబర్స్ పిలుస్తున్నాం. ప్లీజ్ వెళ్ళండి, ఇంటర్వ్యూ దగ్గర నుంచి వెళ్ళిపోండి. మీకు అర్థం కావట్లే, ఇంతమంది మీరే అర్థం చేసుకోకపోతే ఎట్లా?
దయచేసి ఎవరు కూడా కోపడ.
చేయాలి కదా ఇక్కడ.
Telugu you want? How many people you are going? 50. You are opening for 5,872 మంది రిజిస్టర్ చేసుకున్నారు.
Surendra, K Vamsikrishna, Gummadi Revathi, Divyasri K, Nirupa, V Mamata, Susmitha B, R Sunanda, A Srilatha, R Sandhyarani, Rasi, B Chaitanya Lakshmi, B Venkateswarlu. ఒకవేళ ఎవరైనా లేనిచో వాళ్ళకి మళ్ళీ T Divya, Prasanna Kumar, Malyadri, G Venugopal Reddy, T Madhavilatha, R Sandhya, K Mallikarjuna, V Durga Bhavani, A Sekhar, T Bhavani, K Ramya.
ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళకి అరౌండ్ 42% వాళ్ళకి మనము ప్లేస్మెంట్స్ చేయగలిగాం. I really congratulate all the people who have put their efforts. The ఒక్కొక్కరికి ఉద్యోగం ఇవ్వాలంటే it's not easy.
కార్పొరేషన్కి వచ్చి ఒక ఉద్యోగం కావాలి, కలెక్టరేట్ పోయి ఒక ఉద్యోగం కావాలంటే జరగదు. టుడే ఇటువంటి మాస్ క్యాంపెయినింగ్లో I mean number of companies వస్తారు. వాళ్ళకి ఒక సెలక్షన్ చేసుకోవడానికి కానీ ఒక ఆపర్చునిటీ, చాయిస్ ఉంటుంది వాళ్ళకి కానీ మీకు కానీ ఒక choice. It's a win win situation for everyone. So see, I have to congratulate on this occasion UMF President Rafi గారికి. He has done lot of efforts on this. Our objective and aim is to get job for the last person. 5,900 ఉంటే 5,900కి కానీ జాబ్ తేవాలనేది ఈ యొక్క ప్రయత్నం. ఎవరైతే దీంట్లో సెలెక్ట్ కాలేదో ఇది మీకు ఒక అనుభవం, ఇది ఒక అనుభవం. ఇంతమంది మీకు ఆ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏందనేది మీకు తెలుస్తుంది. ఒక కంపెనీ ఏం రిక్వైర్మెంట్, ఓన్లీ డిస్టింక్షన్ మార్క్స్ చూస్తుందా, మన కమ్యూనికేషన్ చూస్తున్నారా, ఎలాగా మన యాటిట్యూడ్ చూస్తున్నారా, ఇవన్నీ మీకు ఇప్పటికే బహుశా అర్థమై ఉంటుంది. నెక్స్ట్ it's only ఇదేమి ఇక్కడికి ఎండ్ కాదు, it's only a start. Definitely coming days Nellore is going to be an industrial hub. ఇక్కడ చదివిన ప్రతి పిల్లవాడికి ఉద్యోగాలు వస్తాయి. అది కాకుండా మనం నెల్లూరులో ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కానీ ప్రమోట్ చేస్తున్నాం. స్పెషలీ మహిళల కోసం చేస్తున్నాం, జెంట్స్ కోసం కానీ అనేక ఇండస్ట్రీస్ తీసుకెళ్ళి మీకు స్కిల్ నేర్పించి అప్గ్రేడ్ చేసే కార్యక్రమాలు కానీ చేస్తున్నాం. తప్పకుండా మీ అందరికీ రాబోయే రోజులు నెల్లూరు నగర వాసులకి మంచి రోజులు వస్తాయని కానీ తెలియచేస్తూ.